Hi, this is Priya. Welcome to News Bharath Telugu. Breaking చూద్దాం. మైనర్ బాలికపై అత్యాచారం చేసి చంపేసిన నిందితుడు గఫార్ ఖాన్క సంగారెడ్డి జిల్లా కోర్టు మరణశిక్ష విధించింది. బాధితురాలి కుటుంబీకులకు పది లక్షల పరిహారం ఇవ్వాలి అని ఆదేశించింది. ఆ జిల్లాలో గత ఇరవై ఏడు ఏళ్లలో ఉరిశిక్ష విధించడం ఇదే తొలిసారి. గత ఏడాది అక్టోబర్లో ఆరేళ్ల చిన్నారికి మద్యం కలిపిన కూల్ డ్రింక్ తాగించి గఫార్ ఖాన్ అత్యాచారం చేశాడు. తర్వాత ఆ చిన్నారిని ఎవరికైనా చెబుతుందేమోనని దారుణంగా చంపేశాడు.
ఆ, సంగారెడ్డి జిల్లాలో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత తొలిసారిగా ఒక పోక్సో కేసులో మరణశిక్ష విధించడం జరిగింది. సో ఈ కేసుకు సంబంధించి వివరాలు తెలపడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనిలో మనకి లాస్ట్ ఇయర్ బీడిఎల్ భానూర్ పోలీస్ స్టేషన్లో crime number two thirty eight by twenty three October నెలలో ఒక ఆరు సంవత్సరాల చిన్నారిపై ఒక అరవై ఒక సంవత్సరాల గఫార్ ఖాన్ అనే అతను అత్యాచారం చేసి నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. సో ఇమీడియట్గా అక్కడికి ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్, అప్పుడు బీడిఎల్ భానూర్ ఇన్స్పెక్టర్ రవీందర్ రెడ్డి సీన్ ఆఫ్ క్రైమ్కి వెళ్ళి బాడీని షిఫ్ట్ చేసి అక్కడ క్రిటికల్ ఎవిడెన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఆ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా కలెక్ట్ చేసి, ముఖ్యంగా ఈ victim family migrant labours, so వాళ్ళకి చాలా వరకు నాలెడ్జ్ లేకున్నా కూడా గైడ్ చేసి, వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి, టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసి, సీసీటీవీ ఎవిడెన్స్ ఫుటేజెస్ అంతా పరిశీలించి అందులో గఫార్ ఖాన్ అనే అతన్ని అక్యూజ్డ్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అక్కడ క్రిటికల్ ఎవిడెన్స్ అన్నీ కూడా తీసుకొని దాని తర్వాత ఆ అమ్మాయి ఎస్సీ ఎస్టీ ఎస్సీ క్యాస్ట్కి చెందిన చెందిన అమ్మాయి ఉండే వరకు దాన్ని సెక్షన్ కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ సంబంధించిన సెక్షన్ పెట్టేసి దాన్ని అప్పుడు మళ్ళీ ఆ, మా ఆఫీస్లో ఎస్పీ ఆఫీస్ నుండి నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అప్పటి డిఎస్పీ పురుషోత్తం రెడ్డికి అప్పగించడం జరిగింది. సో ఈ కేసులో అన్ని సాంకేతిక ఆధారాలు మరియు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, అక్కడ పరిస్థితుల దగ్గర ఉన్న ఎవిడెన్స్ అన్నీ కూడా తీసుకొని ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. సో ఇది ఒక rarest of the rare case, ఒక హీనియస్ అఫెన్స్ కాబట్టి ఇది హైకోర్టుకి స్పెషల్గా ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇమీడియట్గా జస్టిస్ రావడానికి ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయడానికి ఆ, జిల్లా ఎస్పీ ఆఫీస్ నుండి ఒకటి రిక్వెజిషన్ హైకోర్టుకు పంపడం జరిగింది. High court honourable high court కూడా ఇమీడియట్గా ఒక స్పెషల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయడం జరిగింది సంగారెడ్డి జిల్లాలో. సో దానికి సంబంధించి ఇద్దరు పీపీలని అపాయింట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు పీపీలు కూడా మన కుల్కర్ణి గారు, అనంతరావు కుల్కర్ణి గారు మరియు కృష్ణ గారు, అలాగే భరోసా team resource person Soujanya, court duty officer Venkateswarlu, Rafiq, Seethanayak, court liaisoning officer Satyanarayana మరియు డీసీఆర్పి ఇన్స్పెక్టర్ రమేష్, వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా ట్రయల్ని మానిటర్ చేసి ఆ సాక్షులందరినీ కూడా ఎలాంటి ఆ, ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళను కాపాడుతూ ఈ ట్రయల్ అన్నింటిని కూడా ఎక్కడా కూడా ఫుల్ ప్రూఫ్గా, అంటే చిన్న మిస్టేక్స్ కూడా ట్రయల్లో ఉండకుండా చూసి ఈ తొ- పదకొండు సంవత్స పదకొండు నెలల లోపలే, దాదాపు క్రైమ్ జరిగి పదకొండు నెలలు అవుతుంది. పదకొండు నెలల్లోనే ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మనకి మరణశిక్ష విధించడానికి చాలా ఆ, కృషి చేశారు. సో ఈ సందర్భంగా వాళ్ళందరినీ మేము అభినందిస్తున్నాం. దాంతోపాటు ఈరోజు దీనిలో మనకి ఈ సెక్షన్ ఈ ఈ మన జిల్లా పోక్సో కోర్టులో section three seventy six A B, three sixty three, three nought two వీటి మూడు అండ్ పోక్సో యాక్ట్ కింద ఈ మరణశిక్ష విధించడం జరిగింది. దాంతోపాటు పది లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ఆ ఫ్యామిలీకి ఇవ్వాలని చెప్పేసి కూడా కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా ఆ, ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, తెలంగాణ పోలీస్ ఎస్పెషల్లీ భరోసా సెంటర్లు అని చెప్పేసి, అలాగే she teams అని చెప్పేసి, కోర్టు మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి, స్పెషల్ కోర్ట్స్ అని చెప్పేసి చాలా రకాల ఆమ్, సదుపాయాలు కల్పిస్తూ, ఓన్లీ క్రైమ్ అయినప్పుడు అరెస్ట్ చేసి అరెస్ట్ చూపించి వదిలిపెట్టడమే కాకుండా ఖచ్చితంగా నేరస్తునికి శిక్ష పడాలి, అది ఇట్లాంటి కేసెస్లలో ఖచ్చితంగా పడాలని అరవై రోజుల్లో శిక్ష పడేటట్టు, పదిహేను రోజుల్లో ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చేటట్టు అన్ని పోక్సో రిలేటెడ్ కేసులో ఇలాంటి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అన్నీ కూడా హైదరాబాద్ ఉమెన్ సేఫ్టీ వింగ్ నుండి మానిటర్ చేస్తూ ఏడీజీ గారు సో వాళ్ళకు మాకు కావాల్సిన సూచనలన్నీ ఇచ్చుకుంటూ సో ఈ ఇలాంటి కేసులన్నీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. సో దాదాపు భరోసా సెంటర్లు కూడా చాలా ప్లేసెస్లో తెలంగాణలో ఆ, దాదాపు అన్ని జిల్లా కేంద్రాల్లో భరోసా సెంటర్లు పెట్టడం జరిగింది. ఈ భరోసా సెంటర్లో ఇట్లాంటి పోక్సో విక్టిమ్స్ కానీ, ఈ సెక్సువల్ అఫెన్సెస్ విక్టిమ్ ఎవరు వచ్చినా కూడా, రేప్ విక్టిమ్స్ వచ్చినా కూడా వాళ్ళు సెకండరీ విక్టిమైజేషన్ కాకుండా వాళ్ళకు స్టేట్మెంట్ రికార్డింగ్ నుండి.